ఇప్పటికీ నాలుగున్నర నెలల క్రితం ప్రధాని నరేంద్ర మోదీ విశాఖ వచ్చారు. ఈ సందర్భంగా ఆయన భారీ రోడ్డు షోలో పాల్గొన్నారు. దానికి మంచి స్పందన లభించింది. ఇప్పుడు మరోసారి ఆ తరహా రోడ్డు షోకి మోడీ సిద్ధమవుతున్నారు. అయితే ఈసారి అది ఏపీ రాజధాని అమరావతిలో జరగనుంది. మే రెండున ప్రధాని మోదీ రాజధాని అమరావతి పునర్నిర్మాణ పనులకు శంకుస్థాపన చేయనున్న సంగతి తెలిసిందే. ఆ రోజున మధ్యాహ్నమైన ఢిల్లీ నుంచి బయలుదేరి నేరుగా విజయవాడ గన్నవరం విమానాశ్రయానికి చేరుకుంటారు. అక్కడి నుంచి ఆయన అమరావతికి చేరుకుంటారు. అయితే మోడీ బహిరంగ సభకు వచ్చే మార్గంలో ఒక కిలోమీటర్ మేర దారిలో రోడ్డు షోని నిర్వహించడానికి ఏర్పాట్లు చేస్తున్నారు. విశాఖ రోడ్డు షోలో మోడీతో పాటు A P C M Chandrababu, deputy C M Pawan Kalyan పాల్గొన్నారు. ఈసారి కూడా ఈ ముగ్గురు రోడ్డు షోలో పాల్గొంటారు అని అంటున్నారు. ఇక మోడీ పర్యటనకు సంబంధించిన ఏర్పాట్లు చకచకా సాగుతున్నాయి. అమరావతి రాజధాని ప్రాంతంలోని రహదారులు, పార్కింగ్ ప్రదేశాలను పురపాలక శాఖ మంత్రి పి నారాయణ పరిశీలించారు. గుంటూరు రేంజ్ ఐజీ త్రిపాఠిలో కలిసి ప్రధాని సభకు వచ్చే రోడ్లను మంత్రి క్షుణ్ణంగా పరిశీలించారు. ఈ సందర్భంగా మంత్రి మాట్లాడుతూ రాజధాని ప్రాంతంలో అరవై నాలుగు వేల కోట్ల విలువైన పనులకు సంబంధించిన టెండర్లను పిలిచామని చెప్పారు. ఆ రోజున ప్రధాని సాయంత్రం నాలుగు గంటల నుంచి ఐదు గంటల వరకు బహిరంగ సభలో పాల్గొంటారని తెలిపారు. ఆనాటి ప్రధాని సభకు ఐదు లక్షల మంది ప్రజలు హాజరవుతారని భావిస్తున్నామన్నారు. రాజధానిలో కొన్ని రోడ్ల నిర్మాణం పనులను సిఆర్డీఏ ఇతర శాఖల అధికారులతో కలిసి రోడ్లను త్వరితగతిన పూర్తి చేస్తున్నామన్నారు. ప్రధాని సభ కోసం వచ్చే వారి కోసం, వాహనాల కోసం మొత్తం పదకొండు పార్కింగ్ ప్రాంతాలు ఏర్పాటు చేస్తున్నామన్నారు. Mangalagiri, Tadikonda, Harishchandrapuram, Prakasam barrage, west bypass మీదుగా ప్రజలు సభకు చేరుకునే విధంగా ఏర్పాట్లు చేస్తున్నామని మంత్రి చెప్పారు. మొత్తం మీద చూసుకుంటే అంగరంగ వైభవంగా మోడీ సభను నిర్వహించేందుకు ఏర్పాట్లు చేస్తున్నారు. అమరావతి రాజధాని పునర్నిర్మాణం విషయంలో ఎలాంటి ఆటంకాలు లేకుండా చూడాలని చూస్తున్నారు. అన్నీ మంచి శకునములే అన్నట్లుగా అమరావతి కోసం అలా కుదురుతున్నాయి. ఏదేమైనా మోదీ రోడ్ షో అమరావతిలో ఈసారి హైలైట్గా నిలవనుంది అని అంటున్నారు.